జాబాలి మాటలు విని సత్యనిష్ఠుడైన శ్రీరాముడు దృఢనిశ్చయంతో ఇలా అన్నాడు. నా శ్రేయస్సు కోరి నువ్వు చెప్పిన మాటలు ఆచరించదగ్గవిగానే ఉన్నాయి. కానీ నీ సూచనలు పూర్తిగా హానికరమైనవి. పైకి హితకరంగా కనిపించే ఈ మాటలు అత్యంత ప్రమాదకరమైనవి. హద్దు పద్దు లేకుండా తిరుగుతూ పాపకార్యాలు చేస్తూ వైదిక ధర్మం విడిచిన వాణ్ణి సజ్జనులు దగ్గరికి రానివ్వరు. ఒక వ్యక్తి అగ్రవర్ణస్థుడో అధమవర్ణస్థుడో, వీరుడో భీరుడో, శుచిగలవాడో అశుచిగలవాడో ఆ సంగతుల్ని వాని ప్రవర్తనయే స్పష్టం చేస్తుంది. వాస్తవానికి దుష్మలుణ్ణై పైకి శీలవంతుడిగా నటిస్తూ ధర్మము వైదిక ధర్మాచారము విడిచిపెట్టి లోక సంకరానికి దోహదం చేసే నీ ఉద్దేశ ప్రకారం నడుచుకుంటే కార్యకార్యాలు మంచి చెడ్డలు తెలిసిన జ్ఞానవంతుడు నన్ను ఆదరిస్తాడా? నేను నా తండ్రి ఎదుట చేసిన ప్రతిజ్ఞను విడిచిపెట్టి నువ్వు చెప్పిన ప్రకారం నడిస్తే నా మాట ఎవడైనా వింటాడా? నాకు స్వర్గం ఏ విధంగా ప్రాప్తిస్తుంది? యథా రాజా తదా ప్రజ అన్నట్లు రాజులు ఏ విధంగా ప్రవర్తిస్తే ఆ విధంగానే ప్రజలు నడుస్తారు. భూతదయ ప్రధానమై సనాతనమైన రాజధర్మానికి సత్యమే మూలం. లోకమంతా సత్యంతోనే ఉంది. మహర్షులు దేవతలు సత్యమే గొప్పదని చెప్పారు. సత్యమే పరమధర్మం, అదే స్వర్గానికి మూలం. సత్యమే ఈశ్వరుడు, సత్యమే లక్ష్మి. సమస్తానికి సత్యమే ఆధారం. దానాలకు, యజ్ఞాలకు, హోమాలకు, తపస్సులకు, వేదాలకు సత్యమే మూలం. సత్యవంతుడు లోకాలు పాలిస్తాడు, కులాలు ఉద్ధరిస్తాడు, స్వర్గ సుఖాలను అనుభవిస్తాడు. అసత్యవంతుడు నరకం పాలవుతాడు. సత్యవాక్య పరిపాలకుడినైన నేను నా తండ్రి ఆజ్ఞను ఏ విధంగా జవదాటగలను? లోభ మోహ అజ్ఞాన తామసాల వల్ల నేను నా తండ్రి ప్రతిజ్ఞను భంగపరచను. అసత్యవాదులు చంచల చిత్తులు చేసే హవ్యవాక్యాలను దేవతలు పితృదేవతలు స్వీకరించరు. క్షత్రియ ధర్మంలో అధర్మం ఎక్కువ, ధర్మం తక్కువ. అగ్ని, వాయువు, సోముడు పూర్వజన్మలో వేదవిహితమై కర్మకాండను చేయటం వల్ల తరువాత అగ్నిదేవుడు, వాయుదేవుడు సోముడుగా వెలిశారు. ఇంద్రుడు నూరు యజ్ఞాలు చేసి దేవేంద్రుడైనాడు. మహర్షులు ఉగ్రమైన తపస్సు చేసి స్వర్గానికి వెళ్ళారు. భూతదయ దేవ బ్రాహ్మణ అదిత పూజలు స్వర్గానికి వెళ్ళడానికి మార్గమని పెద్దలు చెప్పారు. అంచేతనే బ్రాహ్మణోత్తములంతా ఈ విషయం గుర్తించి ధర్మమాచరిస్తూ స్వర్గ సుఖాలను అనుభవిస్తున్నారు. నీది విషమబుద్ధి. నువ్వు అధర్మ నిరతుడవు, నాస్తికుడవు. నిన్ను తన దగ్గర చేర్చుకున్నందుకు నేను నా తండ్రిని నిందిస్తున్నాను. బుద్ధుడు పచ్చి దొంగ. అతడు పరమనాస్తికుడు. పండితులైన వాడు నాస్తికుడు మొహం చూడరాదు. నీకు వెనక ముందున్న వారు అనేకనేక శుభకార్యాలు చేశారు కాబట్టే ఇహపరాలు జయించి ఆకాశంలో నక్షత్రాల్లా వెలుగొందుతున్నావు.
అంచేతనే బ్రాహ్మలు యజ్ఞయాగాలు చేస్తున్నారు. ధర్మపరాయణులు, సజ్జన సాంగత్యం చేసేవారు, తేజస్మాలురు, దానధర్మ నిరతులు, నిర్దోషులైన మునులు లోకానికంతటికీ పూజ్యులు.